అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే నేను చేసే వీడియో మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది కదా. ఇక మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏంటంటే ఏపీ రైతుల అకౌంట్లలోకి డబ్బులు జమ చేస్తున్నారంటండి. మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన అయితే చేశారనమాట. మరి ఈ విషయం ఏంటి మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులైతే ఉన్నారో, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అన్నదాత సుఖీభవ పథకం గురించి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే మొన్న మనకి కేంద్రం రాష్ట్రం క్యాబినెట్ మీటింగ్లో చర్చలు సమావేశాలు జరిపిన సందర్భంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. ఈ బడ్జెట్లో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. బడ్జెట్లో అయితే విడుదల చేశారు కాబట్టి మనకి ఇవి అకౌంట్లోకి అయితే జమ చేయబోతున్నారనమాట. ప్రతి రైతుకు 20,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి గాను ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇవే డబ్బులు మనకి గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద 13,500 రూపాయలు ఇచ్చేవారండి. ఇప్పుడు దాన్ని పెంచి మనకి 20,000 రూపాయలు చేసిందనమాట. దీంట్లో కేంద్రం వాటా 6,000 రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి 14,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, సొంత భూమి సాగు చేసుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తుందన్నమాట. ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత మనకి వెరిఫికేషన్స్ అయ్యి చేసి ఎవరైతే అర్హులు గల రైతులు ఉన్నారో వారందరికీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందండి. ముందుగా మీరు ఈ పథకానికి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ యొక్క గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళు అడిగినటువంటి పత్రాలన్నీ జమ చేసి మీరు అప్లై చేసుకోండి. కొత్తగా కౌలు రైతులు ఉంటారు కదండి, ఎవరైతే కౌలుకి భూమిని తీసుకుని వ్యవసాయం చేస్తూ ఉంటారో వారు కూడా ఈ సంవత్సరానికి ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారండి. మీకు కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎవరైతే కొత్త రైతులు ఎవరైనా ఉన్నారో, ఇంకా ఈ పథకానికి అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో వారందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఇప్పటికే కేంద్రం 17వ విడత, 18వ విడత, 19వ విడత కూడా డబ్బులు విడుదల చేసిందనమాట అండి. మీకు ఆ డబ్బులు ఈ డబ్బులు కలుపుకుని 20,000 రూపాయలు అకౌంట్లో పడతాయి. మీకు ఈ డబ్బుని రెండు విడతలుగా ఇస్తారండి. ఫస్ట్ విడతలో అయితే మీకు 13,000 రూపాయల వరకు వస్తాయన్నమాట. దీనివల్ల మీకు మీ యొక్క పంటని అభివృద్ధి చేసుకునేందుకు దిశగా మీ డబ్బునైతే వాడుకోవడానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి మీరు పట్టాదారు పాస్బుక్ లింకప్ చేసుకుని ఉండాలండి. దీంతో పాటుగా ఈకేవైసీ, ఎంపీసీ లింకులు కూడా చేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. మీరు ఈకేవైసీ, ఎంపీసీ లింక్ చేసుకోకుండా ఉన్నట్టయితే ఈ డబ్బులు అయితే మీకు అకౌంట్లోకి రావండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈకేవైసీ, ఎంపీసీ లింక్ ఎవరైతే చేయించుకోలేదో వాళ్ళు మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి, లేకపోతే మీ సేవా కేంద్రాలకు వెళ్ళినా కానీ చేస్తారు. దాంతోపాటుగా మీకు అకౌంట్ నెంబర్ అనేది మంచిగా యాక్టివ్లో ఉన్న అకౌంట్ నెంబర్ ఇవ్వండి. అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా మీకు ఫోన్కి మెసేజ్ రాగానే మీకు తెలుసుకునే విధంగా ఫోన్ నెంబర్ని కూడా యాక్టివ్లో పెట్టుకోవాలన్నమాట. మీ ఫోన్ నెంబర్ యాక్టివ్లో ఉండాలి అంటే కనుక మీరు మీ సేవకు వెళ్ళి అక్కడ ఫోన్ నెంబర్ యాక్టివేషన్ చేయించుకుంటే ఆధార్ కార్డుకి అనుసంధానం చేసుకుంటే కనుక మీకు మెసేజెస్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి కూడా ఈ యొక్క ఫోన్ నెంబర్ని లింకప్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఏపీలో మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాభావం కారణంగా కొన్ని జిల్లాల్లో రైతులైతే పంటను నష్టపోయారు. వారందరికీ డబ్బుల్ని అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. 1.40 లక్షల మంది రైతులకు 159.2 కోట్లు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ డబ్బుల్ని త్వరలోనే అకౌంట్లలో జమ చేస్తామని చెప్పారు. అంతేకాదు, ఇటీవల బడ్జెట్లో పంట నష్టానికి ఇచ్చే పెట్టుబడి సాయంపై కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. ఈ పెట్టుబడి సాయాన్ని పెంచడం జరిగింది. మామూలుగా అయితే ఎకరానికి 17,000 ఇచ్చేవాళ్ళండి. ఇప్పుడు అదే డబ్బును ఎకరాకి 25,000 రూపాయల వరకు పెంచడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తీపి కబురు అయితే చెప్పేశారు. వర్షాభావం కారణంగా పలు జిల్లాల్లో 1.6 లక్షల హెక్టార్లలో పంట నాశనమైందని, ఇప్పటికే 54 కరువు మండలాలను ప్రకటించిన విషయాన్ని గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా 1.44 లక్షల మంది రైతులు పంటలు నష్టపోగా వారికి పరిహారంగా 159 కోట్లు మంజూరు చేశామని చెప్పారు. త్వరలోనే రైతుల ఖాతాల్లో ఆ మొత్తాన్ని జమ చేస్తామని, నష్టపోయిన వారికి 47,000 క్వింటాల విత్తనాలను పంపిణీ చేసినట్లు తెలిపారు. ఎవరైతే రైతులు పంటను నష్టపోయారో వారి కోసం 159 కోట్ల నిధులను అయితే మంజూరు చేశారండి. బడ్జెట్లో ఈ విషయం అయితే చెప్పడం జరిగింది. ఈ మొత్తాన్ని మీ యొక్క అకౌంట్లలో తొందరలోనే జమ చేస్తారన్నమాట. దీంతో పాటు 47,000 క్వింటాల విత్తనాలు కూడా పంపిణీ చేస్తారండి. మళ్ళీ మీరు పంట వేసుకోవడానికి. ఖరీఫ్లో వర్షాభావం వల్ల పలు మండలాల్లో పంట నష్టం జరిగింది. అక్టోబర్ 29న 54 మండలాలని కరువు మండలాలుగా ప్రకటించిన విషయాన్ని ఆయన చెప్పడం జరిగిందండి. ఈ కరువు మండలాల విషయాలకు వస్తే చూద్దాము మనం ఏమేమి మండలాలు ఉన్నాయో. అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో కరువు ఉందన్నారు. బుడమేరు బాధిత రైతులకు 20 రోజుల్లోనే 320 కోట్లు ఇచ్చేశామని, శాటిలైట్ సిస్టంతో వర్షపాతం నమోదు చేస్తున్నామన్నారు. 8 కోట్లతో ప్రతి మండలంలో రెయిన్ గేజ్లు కూడా ఏర్పాటు చేశామని చెప్పారు మంత్రి. మరోవైపు జీడి మామిడి మద్దతు ధర ప్రకటించడానికి తమ వంతుగా కృషి చేస్తున్నామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. జీడి మామిడికి మద్దతు ధర కోసం కేంద్రానికి లేఖ రాశానని, జీడి మామిడి పంటకు చాలా విలువ ఉంది అన్నారు. బై ప్రోడక్ట్గా చాలా ఆదాయం వస్తుందని, జీడి మామిడి బోర్డు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు కావాలని ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లామని చెప్పారు. శ్రీకాకుళంలో జీడి మామిడి బోర్డు అయితే పెడతామని చెప్పారండి. గత 5 ఏళ్లలో కొబ్బరి చెట్ల కోసం ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదని, తాము కొత్త చెట్లు అందజేస్తామని ప్రకటించారు. ఉద్దానం ప్రాంతంలో ఒక కోకోనట్ పార్కు కావాలని అడిగారని, ఆ అంశాన్ని పరిశీలిస్తామని చెప్పారు. వ్యవసాయాన్ని లాభసాటిగా తయారు చేస్తామని చెప్పారు మంత్రి అచ్చెన్నాయుడు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన సంగతి తెలిసింది. అయితే ఈ మేరకు అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన అయితే ఒకటి చేశారండి. రాష్ట్రంలో విపత్తుల సమయంలో పంట నష్టానికి ఇచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచినట్లు తెలిపారు. గతంలో ఒక ఎకరానికి 17,000 పంట నష్టం కింద పెట్టుబడి సాయం ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ఆ మొత్తాన్ని 25,000కు పెంచామని, ప్రత్యేక ప్యాకేజీలు అమలు చేస్తామని కూడా తెలియజేయడం జరిగిందండి. మరోవైపు రాష్ట్రంలోని 21 జిల్లాల్లో పంట నష్టపోయిన రైతులకు 1.90 లక్షల మంది రైతులైతే ఉన్నారు. వారికి ఈ పంట ద్వారా 284 కోట్లు జమ చేసినట్లు ప్రకటించారండి. 2024 జూలైలో భారీ వర్షాల వరదల కారణంగా 4 జిల్లాల్లో పంట నష్టం జరిగింది. 23,250 మంది రైతులకు 25.75 కోట్ల పెట్టుబడి రాయితీని త్వరలో అందజేస్తామని చెప్పి మంత్రి అచ్చెన్నాయుడు అయితే చెప్పడం జరిగిందండి. మరి ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ యొక్క పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పడం జరిగింది. దీంతో పాటుగా మరి మీ యొక్క పంటని మీరు ఈ క్రాప్ చేయించుకోవాలండి. ఈ క్రాప్ చేయించుకుంటేనే మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా నష్టం వాటిల్లితే కనుక దానికి ఈ ప్రభుత్వం అనేది మనకి మద్దతు ధర, అలాగే దాంతోపాటు పంట నష్ట సాయం కూడా ఇస్తుందన్నమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే వరదల వల్ల పంట పూర్తిగా నష్టపోయారో వారికి ఈ సహాయం అయితే అందజేయడం జరుగుతుందండి. అంతేకాకుండా మీరు ఈ క్రాప్ చేసుకోవడం వల్ల మీకు మీ వ్యవసాయానికి కావాల్సినటువంటి ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అలాగే పనిముట్లు కానీ, మీకు ఏం కావాలన్నా కానీ రాయితీ ద్వారా మీకు
ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటుగా మీకు పంట రుణాలు కూడా ఇస్తారనమాట. మనకి లోన్స్ ఉంటాయి కదా, వ్యవసాయానికి సంబంధించిన లోన్స్, చాలా రకాల లోన్స్ ఉంటాయండి. వ్యవసాయం చేసే రైతులకు సంబంధించి, ఆవులకు సంబంధించిన లోన్లని, అలాగే పంట కోసం రుణాలని చెప్పి ఉంటాయి. మీకు అవన్నీ కూడా మీకు కావాలంటే కనుక మీరు యొక్క ఈ క్రాప్ అయితే చేయించుకొని మీ వెబ్సైట్లో మీరు నమోదు చేయించుకుని ఉండాలండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్ మీకు అందుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. Take care. Bye.